నమస్తే నిన్న రజతోత్సవం సక్సెస్ఫుల్గా జరిగింది అని చెప్పుకోవచ్చు వరంగల్ అయితే దీనికి సంబంధించి చాలా వరకు విమర్శలు వస్తున్నాయి ఎందుకంటే అక్కడ రైతుల పొలాలను తీసుకొని మొత్తం దాన్ని చదును చేయడం వల్ల వంద కోట్లు ఖర్చు పెట్టి ఈ రజతోత్సవాలు అవసరమా ఒక పక్క పెహల్గామ్ అటాక్స్ ఇంకా దాని గురించి ఎవరు మర్చిపోలేదు అప్పుడే దీని ఇప్పుడు ఈ రజతోత్సవం అవసరమా అని చెప్పేసి కూడా ఇలాంటి రకరకాలుగా విమర్శలు వస్తున్నాయి కేసీఆర్ అండ్ బీఆర్ఎస్ పార్టీ మీద అయితే ప్రస్తుతం దీని గురించి మనతో పాటు డిస్కస్ చేయడానికి రాజకీయ విశ్లేషకులు అలాగే సినీ విశ్లేషకులు త్రిపురనేని చిట్టిబాబు ఉన్నారు ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం సార్ నమస్తే సార్ సార్ మీరు చెప్పండి వరంగల్లో ఈ రజతోత్సవాల సందర్భంగా అక్కడ పెద్ద సభనే ఏర్పాటు చేశారు బిఆర్ఎస్ అయితే ఈ ఇప్పుడు బీఆర్ఎస్ మీద గానీ కేసీఆర్ మీద గానీ చాలా విమర్శలు వస్తున్నాయి ఇప్పుడు ఇది అవసరమా కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ రాజకీయాల్లో ఇప్పుడు అవసరమా ఏది ఇప్పుడు అవసరం రైతుోత్సవం డేట్ మారదు కదా రైతుోత్సవం పుట్టినరోజు అంటే ఒక రోజు ఆ రోజు మారదు కదా అది రైతుోత్సవం ప్రజల ముందు ప్రజలు ముందు వెళ్ళాలి చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది అది అంటే ఎప్పుడు ఏది అవసరం కాదు మొన్న కాంగ్రెస్ అసలు రాఘేందర్ రెడ్డి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవసరమా ఢిల్లీలో కూర్చుని వాళ్ళు నడుపుతున్నారు అక్కడ నుంచి ఫోన్లో నడిపించీట్లు అవసరమా అని అడగడం అవసరమా అని అడగటం వల్ల అన్నీ అడగచ్చు కనుక ఏది కాదు ఇప్పుడు రైతుోత్సవం ఎందుకు చేశారు జరిగింది రైతు ఇది ప్రజలు ఎదురు చూస్తున్నారు నీరు గారిపోయారు ప్రజలు ఈ కాంగ్రెస్ యొక్క పాలన వల్ల నీరు గారిపోయి నిరాశ నిస్ఫృహతకు వెళ్ళిపోయారు మనం తెలంగాణ గతంలో కేసీఆర్ గారి పీరియడ్లో తెలంగాణ వాసి అని చెప్పుకుంటానికి గర్వంగా ఉండేది దేశమంతా తెలంగాణ ఎమర్జింగ్ కంట్రీ ఎమర్జింగ్ స్టేట్ అని ఘనంగా చూసింది అలాంటి తెలంగాణ ఇవాళ బ్రాండ్ ఇమేజ్ పోయింది ఏమిటి తెలంగాణ ఎక్కడ అంటే సోనియా గాంధీ కాళ్ళ దగ్గర రాహుల్ గాంధీ కాళ్ళ దగ్గర పడుండే ముఖ్యమంత్రులు ఉంటారు మన నలుగురు రూటారు అందులో ఒకడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అన్నట్టు దిగజారిపోయింది తెలంగాణని పట్టించుకునే పరిస్థితి లేదు తెలంగాణ ఇగ్నోర్ అయిపోతారు ఒకప్పుడు తెలంగాణని దేశమంతా పట్టించుకుంది కేసీఆర్ గారి పీరియడ్లో తెలంగాణ అంటే దేశమంతా ఎదురు చూసింది కళ్ళు పెద్ద చేస్తుంది ఏమిటి ఏ రాష్ట్రం తెలంగాణ ఏంటి ఏమిటి ఎంత ఎదుగుతుంది అని అలాంటిది తప్పని దిగజారి ప్రజలు నిరాశ నేర్పలే ఉన్నారు ఎదురు చూస్తున్నారు సో భరోసా ఇవ్వటానికి ప్రజలకు భరోసా ఇవ్వడానికి ఏమి ఇవ్వలేదు వాళ్ళ వాళ్ళ పతనం వాళ్ళే కోరుకుంటున్న జరుగుతుంది మనం సమయం వస్తుంది సమయం వచ్చినప్పుడు మీరు నిరాశ ఆశ్రయం లోన్ ధైర్యంగా ఉండండి ఏమి వాళ్ళ ఎన్ని దౌర్భాగ్యాలు చేసినా తెలంగాణని తెలంగాణని నాశనం చేసి తెలంగాణని బ్రష్ పట్టిచ్చే ఇది వాళ్ళ వల్ల కాదు తెలంగాణ అని చెప్పాలి కదా ఇవాళ ప్రజలేంటి తెలంగాణ ఏమైపోతుంది తెలంగాణ ఇమేజ్ పోతుంది నేను తెలంగాణ చెప్పుకుని సగర్వంగా చెప్పుకున్నాము ఆ చెప్పుకునే అవకాశం లేకుండా పోతుంది పరిస్థితి ఇలా అది భరోసా ఇచ్చారు అంటే మంత్రి పొన్నం ప్రభాకర్ కానీ ఇటు పొంగులేటి కానీ ఏమంటున్నారంటే అంటే ఆయన హయాంలో ఏం జరిగినాయి ఏం అభివృద్ధి చేసిండ్రు అవి చెప్పుకోవాలా కానీ మేము అది చేసినాం ఇది అంటే కాంగ్రెస్ ఏం చెయ్యట్లేదు అని చెప్పి చెప్పడం ఎందుకు ఆయన ఏం చేశారు ప్రజలు సబ్బు ప్రజలకు తెలుసు ప్రజలకు తెలిసే సిటీలో వెళ్ళ ఒక్క సీటు రూరల్లో ఏదో ఒక చిన్న మిద్ద వాళ్ళకి అసలు జనాలు నిరాజనాలు పట్టి తొంభై ఎనిమిది సీట్లు వంద సీట్లు ఇచ్చాడు వాడుతా ఆఫరాలు అరవై రెండు అరవై రెండు సీట్లు ఇస్తే అరవై రెండు సీట్లు ఓడించారు ప్రజలకు తెలుసు ఎక్కడో చిన్న కాలకులేషన్లో దెబ్బతని మీరు ఇచ్చారు మీ వాళ్ళ ప్రజలకి ఇవాళ హైదరాబాదు సిటీ ఏంటి రైతీకతలు అంటే వాడు వచ్చి కూడా నేను హైదరాబాద్ సిటీలో ఉన్న ఫారెన్లో ఉన్నాన అన్నాడు ఆయన పీరియడ్లోనే వచ్చి కేసీఆర్ పీరియడ్లో సో ప్రజలకు తెలుసు అందుకని సిటీ ప్రజలకు తెలిసి ఏం చేశారు ఏం చేయలేదు ఇవాళ చూస్తారంగా స్టాండ్ ప్లాట్ఫామ్లు కానీ ఎన్నికలు ఎంత నీట్గా ఉండేది ఇవాళ ఎలా ఉన్నాయి కదా వీళ్ళ పాలన ప్రజలకు తెలుసు ప్రజలకు ఏం చేశారు కేసీఆర్ ఏం చేశారు ఏం చేస్తే తెలుసు మీరు అది చేస్తాం ఇది చేస్తామని వచ్చారు కనుక మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం మీరు ఆరు హామీలు అన్నారు ఎక్కడా ఈ అబద్దాలు ఎక్కడా మీరు ఇప్పుడు నిరంతరం డబ్బు మూటల కోసమని ఎవరిని టార్గెట్ చేద్దాం ఏ బిల్డర్స్ని టార్గెట్ చేద్దాం ఏ వ్యాపారస్తులు టార్గెట్ చేద్దాం ఏ కన్స్ట్రక్షన్ గ్రూపుని టార్గెట్ చేద్దాం వాళ్ళ దగ్గర నుంచి మోటార్ తీసుకుంటాం ఆ మోటార్ని ఢిల్లీ అధిష్టానాన్ని పంపించడం ఈ కార్యక్రమాల్లో ఉన్నారు తప్పితే ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు ఎక్కడా ఇవన్నీ రుణమాఫీ నలభై మూడు లక్షల కోట్లు ఉంటే ఏదో పన్నెండు లక్షల కోట్లు చేసి మేము రుణమాఫీ చేస్తామంటారు బస్సు కొత్త బస్సులు కొట్టామంటారు లేదు అన్ని అబద్ధాలు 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 ఆడేస్తూ ఇస్తాము ఇస్తామిస్తామన్నారు చేయకుండా అబద్ధాలు అది నిలదీస్తాను మీరు చెప్పండి అది అది ప్రతిపక్ష పార్టీ యొక్క రైట్ అది మేమేం చేసామో ప్రజలకు మేము చెప్పాల్సిన సమయంలో చెప్పాము ఇంకా అవసరమైనప్పుడు చెప్తారు కదా ఇప్పుడు రైతోత్సవంలో మేము ప్రశ్నించాల్సింది ఈ ప్రభుత్వాన్ని పాలకపక్ష చేస్తున్న పాలక పాలకపక్ష ఆడుతున్న అబద్ధాలని అబద్ధాలు ఆరబోతని నిలదీసి నిగ్గు తెల్చి ప్రశ్నించాల్సిన పని చేస్తాం అంటే ఇవి వాళ్ళకి కారిపోతాం ఈ జనాలను చూసి ప్రసంగాన్ని చూసి ప్రత్యేకంగా ప్రజల్లో వచ్చే స్పందన చూసి వాళ్ళకి తెరిచిపోతాయి మాటలు అంటే కాంగ్రెస్ని మాత్రమే విమర్శిస్తున్నారు కేసీఆర్ ఒక పక్క కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ఉంది బీజేపీని పడగొట్టాలి అని చెప్పేసి దేశమంతా తిరిగిన దేశకీ నేత ఇప్పుడు ఓన్లీ కాంగ్రెస్నే ఎందుకు టార్గెట్ చేసిండు లోకల్ అమ్మా ఇప్పుడు రీజనల్ ఫస్ట్ ఎంత కలిసి రచగల ఇప్పుడు ఆ టైం ఎలక్షన్స్ ఎలక్షన్స్ దేశమంతా నేషనల్ ఎలక్షన్స్ ఎంపీ ఎలక్షన్స్ తిరిగాడ ఇవాళ నేషనల్ ఎలక్షన్తో నాలుగేళ్ళు తరగదు కానీ లేదు కదా ఇప్పుడు స్టేట్ స్టేట్లో తన కాపాడుకోవాలి స్టేట్లో పార్టీని కాపాడాలి క్యాడర్ని కాపాడుకోవాలి వాళ్ళకి ఒక ఊపుని ఒక ధైర్యాన్ని ఒక స్పిరిట్ని అందించాలి అది స్టేట్లో నువ్వు స్టేట్లో కనుక స్టేట్లో ఎవరు దుర్మార్గులు ఈ స్టేట్ని పరిపాలిస్తే దుర్మార్గుడు కాంగ్రెస్ బీజేపీ అధికారులు లేదు కదా మాట్లాడటానికి బీజేపీ మాట్లాడడానికి ఏం మాట్లాడదు వాళ్ళు ఏమో అధికారంలో ఉంటే మాట్లాడద్దు వాళ్ళు కేంద్రంలో అధికారంలో ఉన్నారు ఇక్కడ కాదు కదా ఇక్కడ అధికారంలో వీళ్ళు ఇక్కడ తెలంగాణ ప్రజలకు ద్రోహం జరుగుతున్నది కాంగ్రెస్ వల్ల తెలంగాణ వాళ్ళకి అన్యాయం జరుగుతుంది కాంగ్రెస్ వల్ల తెలంగాణ ప్రజలు మోసపోతున్నది కాంగ్రెస్ వల్ల కనుక కాంగ్రెస్ అంటే ఇప్పటి వరకు హెచ్సియు గొడవలు జరిగాయి ఇంకా చాలా విషయాల్లో గొడవలు జరిగాయి ఇటు ఒక పక్క గ్రూప్ వన్ ఎగ్జామ్కి సంబంధించి చాలా మంది విద్యార్థులు రోడ్ల వచ్చారు ఒక పక్క కానిస్టేబుల్లకు అంటే ఆ వాళ్ళు హెడ్ కానిస్టేబుల్స్ బైక్ రోడ్ల పైకి వచ్చారు అప్పుడు ఎప్పుడు మాట్లాడిన కేసీఆర్ ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు అంటే ఇప్పటి నుంచి అల్లి వేరే లెక్క ఏమైనా ఉంటుందా అని చెప్పేసి ఇప్పుడు ఎప్పుడు మాట్లాడే వాళ్ళు గెలిచి నెడ్డూర్ నుంచి మాట్లాడితే బుద్ధిహీనత రాజకీయ విద్యత కాదు కేసీఆర్ ఒక విద్యత ఉన్నవాడు వన్ ఇయర్ వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది ఇయర్ ఏం చేస్తారు చూసాం చూడాలి కదా వాళ్ళు నిజంగా వాళ్ళు ప్రామిస్ నిర్వహిస్తే మనం మాట్లాడటానికి ఉంది కనుక నేను టైం వాళ్ళ గెలవగానే రెండో రోజు చేయమని వాళ్ళు అన్నారు నెల రోజులు చేస్తాం కానీ ఆడారు అనుకో వాళ్ళు అబద్ధాలు ఆడారు కానీ నెల రోజులు చేయలేదు అని మామూలుగా అడుగుతా కానీ ఇప్పుడు నిలదీయాల్సిన అవసరం ఇప్పుడు ఏమన్నారంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత టూ థౌసండ్ కానీ తర్వాత లో కానీ వచ్చిన తర్వాత అంటే కాంగ్రెస్ హయాంలో ఉన్న పెన్షన్ ని అంటే ఐదు వందలు సమయంతో ఉండే దాన్ని రెండు వేలకు ఎప్పుడు చేంజ్ చేశారు రెండు మూడు సంవత్సరాల తర్వాత చేంజ్ చేశారు ప్రభుత్వంలోకి రాగానే వెంటనే చేంజ్ చేయలేదు కదా వెంటనే ఇవ్వలేదు అని చెప్పేసి అంటున్నారు వెంటనే వెంటనే చేస్తామని వేళదాగా తొమ్మిదో తారీఖు సతకం రోజే ఇస్తాము నెల రోజుల్లో ఇస్తామని గాలి కవులు చెప్పలేదు కదా మిమ్మల్ని ఎందుకు అడుగుతుందంటే అంటే మీరు గాలి కవులు మాట్లాడారు ఆ రోజు అన్నాడు టైం చూసుకుని అన్ని చూసుకొని చేసాడు గాలి మాటలు మాట్లాడితే ఆ రోజు ఆయన పదిహేను రోజులు చేస్తాను మీరు మీరు మాట్లాడారు మాటలు తొమ్మిది ఏడు బర్త్డే నాడు ఫస్ట్ ఫైవ్ సంతకం అయితే అని పిచ్చివాగుళ్ళని రుణమాఫీ అని మీరే వాగింది మీరు మేము చేస్తామని ఉంటే ఎవరు అడగరు మీరు చేస్తాము ఒక నెలలో చేస్తాం రెండు నెలలో చేస్తాం మూడు నెలలో చేస్తాం డాం డు మరి సంవత్సరం అయింది గారికి అడుగుతారు ఓకే అంటే నిన్న హైలైట్స్ ఏం సార్ అంటే చాలా మాట్లాడారు ఇటు దాడి అంటే ఉగ్రదాడి జరిగింది మన దేశంలో దాని గురించి మాట్లాడారు అండ్ ఇటు ఇటు మన అభివృద్ధి గురించి మాట్లాడారు మళ్ళీ నేను వస్తున్నా పోరాడబోతున్నా మీ తరఫున అని చెప్పేసి అంటున్నారు అంటే మీకు నచ్చిన ఏంటి సార్ అంటే కేసీఆర్ ఒక మీడియా ముందుకు వచ్చిందంటే అంటే అందరికీ అంటే రాష్ట్రమే కాదు రెండు తెలుగు రాష్ట్రాలు చూస్తాయి నేను చూసేది ఈ ప్రజలు పొరపాటుగా ఫీల్ అవుతున్నారు ఇవాళ తప్పు చేసాం సింహాన్ని ఇంట్లో కూర్చోబెట్టి చిట్టిలుకులకు అధికారం ఇచ్చాము ప్రజలు ఫీల్ అవుతున్నారు ఆ సింహం రావాలి గర్జించాలి ఉండాలని నేను కోరుకుంటా ఉన్నా ఎందుకంటే ఆయన వీళ్ళ ఈ చిల్లర వేషాలని చూడటానికి అని ఆయన ఫీల్ అవుతుంది వాస్తవమే ఎగిరి వీళ్ళు గాలివాగుడు చిల్లర వాగుడు తప్పితే ఇంకోట్లేదు కదా ఆ సుమకాలను వచ్చి ఆయన రావాలి అసెంబ్లీకి వస్తే ఆయన అవమానించాలి చూపించి అవమానించాలి ఆయన సురకాన తప్పితే వాళ్ళు ఇంకోటి సో అలాంటి పరిస్థితిని అవకాశం ఇవ్వకుండా ఆయన ముందుకెళ్తున్నాడు ఇప్పుడు కరెక్ట్గా సంవత్సరం అయింది ప్రజల్లోకి ప్రజల్లో వీళ్ళు ఎంత దద్దమ్మలు అని తెలిసిపోయింది ప్రజల్లో ఈ కాంగ్రెస్ పాలన ఎంత దౌర్భాగ్య పరిపాలన ఎంత దద్దమ్మ పరిపాలన ఎంత అబద్ధాల ఆరబోత పరిపాలన ఇది దోచుకో దాచుకో అన్న పద్ధతిలో తప్పితే ఎక్కడ ఒక పద్ధతి లేని ప్రభుత్వాన్ని ప్రజలకులోకి వచ్చేసింది ఇప్పుడు ఆయన ప్రజల్లోకి వచ్చింది కనుక ఆయన నిలబడాలి ప్రజల తరఫున ప్రజలకు అండగా నిలబడి నిలబడుతున్నాడు అదే మాట్లాడాడు ఆయన ఒక నేషనల్ లీడర్గా ఆయన ఇమేజ్ ఉంది కనుక నేషనల్ ఇష్యూ గురించి కూడా మాట్లాడాడు అదే సరే ఇప్పుడు ఇది వినండి

ఆయన వయసు ఎంత ఆయన అనుభవం ఎంత ఎంత ఆయన ముందు ఏదో తంతి గాలి బుట్లు పట్టిట్టు సోనియా గాంధీ కాళ్ళు పిసికి రాహుల్ గాంధీ కాళ్ళు పిసికి సీఎం అయిపోయి ఆయన సన్న రాజకీయంగా మాట్లాడు సన్నాసి నా పేరు నువ్వు ఏంటి ఆఫ్టర్ ఆల్ ఎవరు కాళ్ళు పట్టుకుంటే సీఎం అయ్యారు అంతే తప్పితే నువ్వేదో పెద్ద అసలు రా రా రాష్ట్ర సాధనకి నీకు సంబంధం ఏముంది కాంగ్రెస్కి ఏం సంబంధం ఉంది ఈడ్చి ఈడ్చి పని అంతమంది సరిపోయేదా కారణం కాంగ్రెస్ కదా డిలే చేసి డిలే చేసి ఆఖరి రోజులు ఎందుకు ఇచ్చింది తప్పక కేసీఆర్ నలభై ఐదు ఎంపీల్ని తీసుకెళ్లి ఢిల్లీలో నలభై ఇతర రాష్ట్ర ఎంపీలు నిలబెడితే తప్పక తల వంచింది మేము ఇచ్చేది ఇచ్చేది భాష చూడండి ఒక వీధి రౌడి భాష ఒక చిల్లర రౌడి భాష సీఎం భాష అనేది ఒక సీఎం ఇట్లా మాట్లాడటం నేను నా జీవితంలో చూడలేదు ఎంతోమంది సీఎంతో మా ఇంట్లో చాలామంది సీఎంలతో దగ్గర పరిచయాలు ఉన్నాయి మామూలు పరిచయాలు ఉన్నాయి మా నాన్నగారి మాతోటి సినిమాలు పార్ట్నర్షిప్గా చేసిన భూమి గారు పెట్టేసి కరుణాన గారితో పార్ట్నర్స్గా తీసాం భవనం రెడ్డి మా స సినిమాలో పార్ట్నర్ ఇట్లా అలాంటి బంధాలు ఉన్నాయి ఎంత ఎంతమందిని చూసాం ఈ ఇలాంటి అన్కల్చర్ లాంగ్వేజ్ ఒక సీఎం స్థాయిలో నేను ఇంతవరకు చూడాల ఇప్పుడు కేసీఆర్ గారు మాట మాట్లాడారు కేసీఆర్ గారు ఎప్పుడు మాట్లాడారు ఎన్నికలు అప్పుడు మాట్లాడారు అయినాక యాజ్ అ సీఎం ఎప్పుడైనా భాష మాట్లాడాడు ఆయన ఎప్పుడు మాట్లాడారు ఎన్నికల్లో అప్పుడు మాట్లాడతారు ఇది ఈ మనిషి మనిషి అసలు కల్చర్ లేదు భాష లేదు ఇంద్రవుడి భాష చిల్లర భాష నోరు తెరిస్తే కంపు పెట్ట డ్రైనేజ్ భాష ఇలాంటి మనుషులు దే రాష్ట్రం యొక్క పరువు తీసి ఏ రాష్ట్రాన్ని సీఎం కూడా ఇలా మాట్లాడు మిగతా రాష్ట్రాల్లో ఉన్నారు ఆపోజిషన్లో ఉన్నారు లేక లేకుండా బీహార్లో ఉన్నారు వెస్ట్ బెంగాల్లో ఉన్నారు మమతా బెనర్జీ కమ్యూనిస్టులు తిట్టుకుంటారు ఇలా కాదే ఇలా ఈ చిల్లర భాష ఇది ఎక్కడ మనిషి